హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. రీసెంట్గా కొన్ని బ్లౌజులు అయితే వర్క్ చేయించానండి. అంటే నేను నేను బయట వాళ్ళ దగ్గర చేయిస్తాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇంకా మేము వెళ్ళడం ఎందుకు, మాకు ఆ డిజైన్స్ గురించి అంతగా ఐడియా లేదు, నువ్వు వెళ్తూ ఉంటావు కదా అటు ఇటు, నువ్వు వేయించు అంటారు. ఎక్కువగా ఇలా తీసుకొని నేను బయట వేరే వాళ్ళకి ఇచ్చి వేయిస్తాను. నాకైతే రీసెంట్గా ఒక ఆమె పరిచయం అయింది వర్క్ బ్లౌజుల గురించే. కంప్యూటర్ వర్క్ చేయడంలో చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఇస్తుంది. ఎంత బాగా చేస్తుందంటే అంత బాగా చేస్తుంది. అసలు చాలా తక్కువ, అసలు నాకు తెలిసి అంత లో బడ్జెట్లో మాత్రం తను తప్పితే ఇంకా ఎవరు వెయ్యరు అనిపించింది. ఇవి శారీస్ అయితే శారీలో బ్లౌజులతోటే వేయించమన్నారు. నాకు అదొక్కటి మాత్రం నచ్చలేదండి. నాకు మీటరు వన్ ఫిఫ్టీ పెడితే వచ్చే క్లాత్కి వద్దు శారీలో బ్లౌజ్తోనే వేయించు అన్నారు. డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి. డిజైన్ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ కానీ నీట్నెస్ కానీ అసలు చాలా అంటే చాలా బాగుంది. చూడండి, నేను సన్నగా పెద్ద ఆవిడ సన్నగా వేయమన్నాను, వేసినా కానీ బుటీస్ చూడండి ఎంత హైలైట్ చేసిందో. అసలు ఎంత ఫినిషింగ్ నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. కానీ శారీలో క్లాత్లు మాత్రం అస్సలు వర్క్కి అయితే పనికిరావండి. వంద రూపాయలు నూట యాభై రూపాయలు కాడ చూసుకొని అనవసరంగా బ్లౌజులు వేస్ట్ చేసుకోవద్దు. వర్క్ అయితే బాగుంది కానీ బ్లౌజ్ అయితే క్లాత్ అయితే అస్సలు బాగాలేదు. ఊరికూరికనే నుగ్గైపోతుంది. కుట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయ్యింది, ముడుచుకుపోతుంది క్లాతు. నీట్గా సాఫీగా అట్లా సాగ నీట్గా రావడం లేదు. అదొక్కటి మాత్రం నచ్చలేదు. ఇదొక్కటి థర్డ్ వన్ వచ్చేతలకి నేను ఆ పట్టు తీసుకొని వేయించాను. శారీలో ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా ఆ బ్లౌజ్ నచ్చలేదు అని చెప్పేసి ఇదిగోండి ఎల్లోలో ప్లెయిన్ వచ్చింది. ఇంకా ఎల్లో కలర్ బాగుండదులే అని చెప్పేసి ఆపో ఆపోజిట్ బార్డర్ కలర్ తీసుకొని పింక్ ప్లెయిన్ మీద వేయిద్దాము అని చెప్పి వేయించాను. ఇదిగోండి ఈ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ మీద వర్క్ బాగుండదులే అని చెప్పేస్తే సరేలే అన్నారు. ఈ ఒక్కసారికి సరే అన్నారండి. ఆ రెండు శారీస్ అయితే మాత్రం నాకు అస్సలు నచ్చలేదు వర్క్ విషయంలో మాత్రం. ఇంకా ఇది వర్క్ బాగుండదు అని చెప్పి ఆపోజిట్లో ప్లెయిన్ తీసుకున్నాను. మనం వర్క్ చేయించుకునే బ్లౌజులు ఇంచుమించుగా వేరే శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతాయి కదా, అలాంటప్పుడు ప్లెయిన్ తీసుకొని వర్క్ వేయించుకుంటే మనకి ఇంకా ఒకటి రెండు శారీస్ మీదకి యూస్ అవుతాయి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది ఫినిషింగ్ మాత్రం. ఫిదా అయిపోతారు ఒక్కసారి వేయించుకున్నారు అంటే మాత్రం ఇంకా వదిలిపెట్టరు, అంత నీట్ ఫినిషింగ్తో వేస్తారు. అసలు కాస్ట్ కూడా మనం మళ్ళీ మళ్ళీ అడిగే పని కూడా ఉండదు, అంత రీజనబుల్గా చెప్తుంది అమ్మాయి మాత్రం. బట్ సాడ్ న్యూస్ ఏంటి అంటే తను ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయింది. ఇక నుంచి మనకి వర్క్ వేసే వాళ్ళు ఎవరూ లేరు. ఇక మళ్ళీ వెతుక్కోవాలి కొత్త వాళ్ళని. ఇదొక్కటి మాత్రం కొంచెం బాధ అనిపించింది. వర్క్ బ్లౌజులు ఎలా ఉన్నాయి అన్నది మాత్రం కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you all.